Supreme Tea. Sup, sup, Supreme Charge.
వారిద్దరి మతాలు వేరైనా మనసులు కలిశాయి. కానీ మతాలు వేరైతే ప్రేమను గెలిపించడం కష్టమని ఇంటి నుంచి వెళ్ళిపోయి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. కొన్ని రోజులకే విడిపోయారు. మళ్ళీ కలిశారు. కానీ యువతి పెద్దల మనసు మారలేదు. దాని పర్యవసానం ఓ నిండు ప్రాణం. కొడుకు ప్రేమ పెళ్లికి ఆ తల్లి బలైంది. సిద్దిపేటలో జిల్లాలో జరిగిన ఈ సంఘటన తీవ్ర కలకలం రేపుతోంది. జగదేవ్పూర్ మండలం బస్వాపూర్ గ్రామంలో అబ్బాస్ అనే యువకుడు అదే గ్రామానికి చెందినటువంటి అపర్ణతో ప్రేమలో పడ్డాడు. వీరిద్దరి మతాలు వేరు కావడంతో తమ పెళ్లికి కుటుంబాలు ఒప్పుకోవని భావించారు. అందుకే ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ప్రేమ వివాహం చేసుకున్నారు. కానీ కొన్ని రోజులకే మనస్పర్ధలు వచ్చి ఆమె కన్నవారింటికి వచ్చేసింది. ఇక రోజుల పాటు దూరంగా ఉన్నవారు మళ్ళీ దగ్గరయ్యారు. ఫోన్లో మాట్లాడుకున్నారు. మళ్ళీ కలిసి ఉండాలనుకున్నారు. మరొకసారి ఇంటి నుంచి ఆమె ప్రేమ పెళ్లి చేసుకున్న అబ్బాస్ వద్దకు వెళ్ళిపోయింది. దీంతో ప్రేమ పెళ్లి ఎపిసోడ్ ఆమె కుటుంబంలో తీవ్ర ఆగ్రహాన్ని, కోపాన్ని రాజేసింది. మాయమాటలు చెప్పి అబ్బాస్ తన కుమార్తెను తీసుకువెళ్ళిపోయాడు. అపర్ణ తండ్రి కోపంతో రగిలిపోయాడు. నేరుగా అబ్బాస్ ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఇరు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. ఈ గొడవలోనే అపర్ణ తండ్రి అబ్బాస్ తల్లి అయిన షాహీన్ బేగంపై దాడి చేశాడు. ఈ దాడిలో తీవ్ర గాయాల పాలైనటువంటి షాహీన్ బేగం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కూడా కోల్పోయింది. కేవలం ప్రేమ పెళ్లి కారణంగా ఒక తల్లి ప్రాణం బలి కావడం స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. ఓ కొడుకు ప్రేమ తన తల్లి ప్రాణం తీస్తే, ఓ కుమార్తె ప్రేమ ఆమె తండ్రి హంతకుడిని చేసి జైలు పాలు చేసింది.